హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Egg curry కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ధనియా పొడి, కొంచెం salt, one teaspoon oil వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఎగ్స్ దాంట్లోకి కొట్టి వేసుకోవాలి. దీనికోసం నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నానండి curry కోసం. ఇలా అన్ని ఎగ్స్ కొట్టుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. కారం, ఎగ్స్ అంతా మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం ఆయిల్ వేసి ముందే కలిపాం కదండి, ఉండలు లేకుండా ఈజీగా కలిసిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదండి, దాన్ని ఫోర్ కానీ త్రీ కానీ ఈక్వల్ పార్ట్స్లో ఫోర్ ఆమ్లెట్స్ కానీ త్రీ ఆమ్లెట్స్ కానీ వేసుకోవాలి. మీకు ఎలా వస్తే అలా. ఇలా ఆమ్లెట్ లాగా వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్ని ఆమ్లెట్స్ వేసుకున్న తర్వాత చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ curry చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదైనా చేయితో అయినా చుంచుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, మనం ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నానండి ఇక్కడ. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఎగ్స్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ తీసుకోండి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత కొంచెం సాల్ట్ అండి, వన్ టీ స్పూన్ వేసుకున్నాను ఇక్కడ. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అల్లం మొత్తం వేగేదాకా కలుపుకోవాలి. తర్వాత టూ టీ స్పూన్స్ కారం పొడి, వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala వేసుకోవాలి. మీకు కారం యూజ్ చేయడం ఇష్టం లేకపోతే స్టార్టింగ్లోనే పచ్చిమిర్చి యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ అండి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వన్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేయలేదండి. ప్లీజ్ ఒకసారి క్లిక్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్తిమీర వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని one to two minutes cook చేసుకోవాలి. చూడండి, మనకు curry రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ curry ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.